హలో అండి, welcome to wellness wish channel. ఈరోజు మనకి ఎంతో పోషక విలువలున్న కొబ్బరి పాలు మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇవి ఎదిగే పిల్లలకి బలానికి, మేధస్సుకి చాలా మంచిది. మనము ఇట్లా కొబ్బరి పాలని చేసుకొని అంటే వంటలలో కానీ ఏదైనా పాయసంలో అంటే ప్రతిరోజు మనం ఏదో ఒక రూపంలో కొబ్బరి పాలను తీసుకోవడము ఆరోగ్యానికి చాలా మంచిది. మన ఇప్పుడు హెయిర్కైనా స్కిన్కైనా అన్నిటికీ అంటే చాలా ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ ఉంటాయన్నట్టు. ఇలాంటి పాలను మనం ఈరోజు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది కొబ్బరిని ఒక కొబ్బరి తీసుకున్నాను. ఒక కొబ్బరికాయని చిన్న ముక్కలుగా చేసుకొని మన వెనకాల ఉన్న బ్లాక్ లేయర్ని తీసేసుకో అంటే ఇష్టం, మన ఆప్షన్ అది. తీసుకుంటే తీసుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు. ముక్కలుగా చేసుకొనైనా మిక్సీ పట్టుకోవచ్చు, లేదా ఇప్పుడు తురుముకొనైనా చేసుకోవచ్చు. నేను ఇలా తురిమేసుకున్నాను మొత్తము. కొబ్బరి తురిమే దాంతో తురుముకొని ఒక హాఫ్ గ్లాసు నీళ్లు పోసి దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఏదైనా కాటన్ క్లాత్తో అయినా వడగట్టుకోవచ్చు, ఇట్లా స్ట్రైనర్తో అయినా మన ఇష్టం, అది ఎట్లా వేసుకున్నా వస్తుంది. ఫస్ట్ వచ్చే పాలు ఏంటంటే చాలా చిక్కగా ఉంటాయి. మళ్ళీ దీన్ని మనం దాంట్లో వేసేసుకొని మిక్సీ జార్లో వేసి మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకొని మళ్ళీ మరోసారి వడగట్టేసుకుంటే మళ్ళీ సెకండ్ టైం కూడా కొన్ని పాలు వస్తాయి. ఇలా తీసుకున్న పాలు, ఈ 2 టైమ్స్ తీసుకున్న పాలు కొన్ని వాటర్ యాడ్ చేసినాం కాబట్టి చాలా చిక్కగా ఉంటాయి ఇవి. మనం తాగడానికి ఇంత చిక్కటివి అవసరం లేదు. అంటే చిక్కటి పాలు మనం పాయసంలో అయినా స్మూతీస్లో అయినా వాడుకోవచ్చు. మనం తాగాలి అనుకునే వాళ్ళు ఇంకా కొన్ని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మనము డైరెక్ట్ స్టవ్ మీద వేడి చేయొద్దండి ఈ పాలని. అంటే పోషకాలు కొన్ని నశించిపోతాయి కదా. మనం హెల్తీగా తీసుకోవాలనుకుంటున్నాం కాబట్టి డబల్ బాయిలింగ్ మెథడ్లో ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని దానిపైనుంచి ఈ గిన్నె పెట్టేసేయండి. ఆ గిన్నె నీళ్ళ వేడికి ఇది ఒక 5 మినిట్స్లో హీట్ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ ఉన్న హీట్కి కూడా ఇంకో 5 మినిట్స్ కావాలంటే ఉంచుకోవచ్చు మనము. ఇంకా కొంచెం దీంతోటే వేడైపోతుంది. ఆ వేడి నీళ్ళతోటే ఆ పాలు వేడైపోతాయి.
ఈ పాలను మనము ఒక గ్లాస్లో తీసుకొని ఏదైనా ప్రోటీన్ పౌడర్ అయినా ఏదైనా వేసుకోవచ్చు మనము. అంటే బూస్ట్ అలాంటివి కాకుండా ప్రోటీన్ పౌడరే బెస్ట్ పౌడర్ అనుకోవాలి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు డ్రై నట్స్ అవన్నీ వేసుకొని. దానికి టేస్ట్ స్వీట్నెస్ కోసము బెల్లమైనా హనీ అయినా ఇంకా ఎండు ఖర్జూరం పౌడర్ అయినా అట్లా వేసుకోవచ్చు. ఇట్లా పిల్లలకి అప్పుడప్పుడు ఇవ్వడం వల్ల మంచి ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.